హాయ్ అండి అందరికీ, నేను మీ Mounikasagar. Welcome back to our channel. So నేను ఇవాళ ఒక ఫుడ్ రెడీ చేయబోతున్నాను. అదేంటనేది ఫుల్ ప్రాసెస్ చూసేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. దీనికి కావాల్సిన ఐటమ్స్, ఇది ఎలా చేయాలి అనేది ఫుల్ వీడియో ఉంటుంది. సో నేను భక్షాలు రెడీ చేయబోతున్నాను. ఉగాది స్పెషల్ ఫుడ్ ఉంటుంది కదా భక్షాలు, అది రెడీ చేయబోతున్నాను. ఫస్ట్ టైం రెడీ చేస్తున్నాను నేను ఈ ఫుడ్. దీనికి కావాల్సిన ఐటమ్స్, శనగపప్పు ఉంటుంది కదా, శనగపప్పు ఒక 2 గ్లాసెస్ తీసుకున్నాను నేను. మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో తీసుకోండి. నేనైతే ఒక 2 గ్లాసెస్ తీసుకున్నాను టీ గ్లాసెస్తో. వీటిని ఒక 3 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత వీటిని ఉడకబెట్టుకోవాలి. ఒక 4-5 విజిల్స్ వరకు చూసుకొని ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఒక 5 విజిల్స్ చాలు, మంచిగా ఉడికిపోతుంది 5 విజిల్స్లోనే. నేనైతే దీన్ని స్టార్ట్ చేస్తున్నాను ఉడకబెట్టడం. ఇది ఉడికేలోపు బెల్లం తురుముకొని పెట్టుకోవాలి. చూడండి, దీనికి కావాల్సిన ఐటమ్స్ అని చెప్పాను కదా, ఫస్ట్ పప్పు అండ్ ఇందులో బెల్లం, ఒక 2-3 ఇలాచీ తీసుకొని దాని పౌడరు అండ్ గోధుమ పిండి లేదా మైదా పిండి ఏది అవైలబుల్లో ఉంటే అది తీసుకోండి. అంతే, పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఇది సింపులే. చేస్తే ఒక్కసారి చూస్తే చేసుకోవచ్చు. కొంతమంది అబ్బా ఇంత ప్రాసెస్ అని అనుకుంటారు. నేను అలాగే అనుకున్న స్టార్టింగ్లో. చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది ఏదైనా సరే. సో రెడీ చేసుకోవాలి. ఇలా బెల్లం ముందే తురుముకొని పెట్టుకోవాలి. బెల్లం తురిమి పెట్టుకున్న తర్వాత పిండి ఉంటుంది కదా, నేనైతే మైదా పిండి తీసుకోలేదు, గోధుమ పిండి తీసుకున్నాను. మైదా పిండి అయితే ఇంకా సాఫ్ట్గా వస్తుంది. మైదా పిండి అవైలబుల్లో లేదు, అందుకే నేనైతే గోధుమ పిండి ఒక 2 కప్స్ తీసుకున్నాను. ఇలా బెల్లం ఫస్ట్ తురిమి పెట్టుకున్న తర్వాత చూడండి, నేనైతే ఒక 2 కప్స్ తీసుకున్నాను. గోధుమ పిండి తీసుకున్నాను నేను. ఇందులో తగినంత వాటర్ వేసుకోండి అండ్ కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. సాఫ్ట్గా పిండి అనేది చాలా అంటే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉండాలి. తగినంత వాటర్ వేసుకోండి అండ్ ఆయిల్ కూడా మస్ట్ అండ్ should oil కూడా వేసుకోండి. పిండి కలిపేటప్పుడు కొంచెం చాలా స్మూత్గా కలుపుకోవాలి. పిండి అనేది గట్టిగా ఉండొద్దు. పిండి గట్టిగా ఉంటే భక్షాలు అనేవి అవ్వవు. చూడండి, చాలా బాగా కలుపుకోవాలి. ఇలా చూడండి, ఇంకా పై కొంచెం కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా పూరి పిండి కంటే చాలా స్మూత్గా, ఇంకా పూరి పిండిలాగా, పూరి పిండి ఎలా ఉంటుందో దానికంటే సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. చూడండి నేను ఎలా కలుపుతున్నాను అనేది. ఇంత సాఫ్ట్గా ఉండాలి పిండి, అప్పుడే అవి చాలా సాఫ్ట్గా అవుతాయి భక్షాలు అనేవి. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఫస్ట్ టైమే ఇంత బాగా వస్తాయని అనుకోలేదు. మొత్తానికైతే నేర్చుకున్నాను నేను ఒక ఐటెం అనేది. ఇది పిల్లలకి స్నాక్స్ లాగా ఎప్పుడైనా చేసి పెట్టొచ్చు. నేను ఇది కాలేజ్ టైంలో నేర్చుకున్నాను.
కాలేజ్లో మా మేడం దగ్గర నేర్చుకున్నాను. మా మేడం వాళ్ళు మాకు ఫెస్టివల్స్ అప్పుడు ఇది భక్షాలు రెడీ చేసి ఇచ్చారు ఒకసారి. వాళ్ళ దగ్గర ఒకసారి చూసి నేర్చుకున్నాను నేను ఇది. చూడండి, పిండి ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పైనుంచి ఇంకొంచెం ఆయిల్ వేసి దానిపైన ఒక క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 1 అవర్ వరకు పిండిని అలా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, అలా క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పప్పు చూసుకుందాము, ఉడికింది. 5 విజిల్స్ అయితే అయిపోయాయి. ఎలా ఉడికిందో చూసేద్దాం పదండి. పప్పు కూడా చాలా సాఫ్ట్గా ఉడకాలండి. ఇలా పట్టుకుంటే పగిలిపోవాలి పప్పు అనేది, మెత్తగా అయిపోవాలి చేతిలోనే, అంతలా ఉడికించుకోవాలి పప్పుని. చూడండి, చాలా సాఫ్ట్గా ఉడికింది. మనం ఇందులో ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అండ్ బెల్లం కూడా ఇందులోనే వేసుకొని పప్పుని బాగా కలిపి ముద్దలాగా ఉండాలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఒక 2-3 ఇలాచీస్ తీసుకొని పౌడర్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, పప్పు చాలా బాగా ఉడికింది. ఇలాచీ అయితే ఇలా పౌడర్ స్మాష్ చేసి పౌడర్ లాగా చేసి పౌడర్ అనేది ఆ పప్పులో వేసుకోవాలి. అండ్ ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, బెల్లం కూడా ఆ పప్పులో వేసుకొని బాగా కలపాలి. పప్పుని బాగా కలుపుకొని అవి ఉండల్లాగా చేసుకొని ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ముందుగానే ఈ పిండి, గోధుమ పిండిని నేను కలిపి పెట్టుకున్నాను కదా, ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇక ముందైతే ఉండలు రెడీ చేసుకున్న తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, నేను స్టార్ట్ చేస్తున్నాను ప్రాసెస్. ఉండలు చేసి పెట్టుకున్నాను ముందే. నేనైతే గీ అప్లై చేస్తున్నాను. ప్యాన్ పెట్టేసిన తర్వాత ఇలా గోధుమ పిండి చపాతీ పిండి లాగా కలుపుకున్నాం కదా, ఇలా చపాతీ లాగా చేసుకొని వాటి మధ్యలో చేసుకున్న ఉండాలని మధ్యలో వేసి మళ్ళీ దాని సరౌండింగ్ మొత్తం కప్పేసి ఇలా మళ్ళీ చపాతీ లాగా చేసుకొని వేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్ అండి. మళ్ళీ ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి గీ అప్లై చేయాలి. ఆయిల్ ఉంటే ఆయిల్ అప్లై చేయండి, గీ ఉంటే గీ. నేనైతే గీ వేసుకున్నాను. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. 1 by 1, 1 by 1, 1 by 1 ఇలా చేసుకొని పెట్టుకోవాలి. నేను ఫస్ట్ టైం చేశాను ఈ ప్రాసెస్. ఫస్ట్ టైమే ఇంత బాగా వస్తుంది అనుకోలేదు. ఏదైనా గట్టిగా అనుకుంటే నిజంగా అయిపోతుంది. నేను కూడా అలాగే గట్టిగా అనుకొని చేశాను. ఏదైతే అదైంది, చేసి చూద్దాం అన్నట్టుగా కాన్ఫిడెంట్తో చేశాను, కానీ చాలా బాగా వచ్చాయి.
చూడండి, వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ ప్రాసెస్. వీడియోకి ఒక లైక్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మళ్ళీ గీ అప్లై చేసుకుంటున్నాను. గీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది భక్షాల్లో. చూడండి, ఇలా one by one one by one fast ఫాస్ట్గా చేసుకొని తిన్నాం మేము. మీరు ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి తినండి ఎప్పుడైనా, చాలా బాగుంటాయి భక్షాలు. మా ఊర్లో చాలా బాగా చేస్తారు వీటిని. మా మమ్మీ వాళ్ళ సైడ్ కాదు, మా అత్తయ్య వాళ్ళ సైడ్. నేను మా చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు కూడా ఇవి తిన్నాను నేను. అప్పుడు నేను చేసుకొని తినలేదు, మా వాళ్ళు పంపిస్తే తిన్నాను. సో మొత్తానికైతే కంప్లీట్ చేసుకున్నాను. ఒకదానికి వన్ బై వన్ చేసుకుంటా తినేసాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నేనైతే ఇది మీకు వీడియో కోసం వీడియో తీసి పెడుతున్నాను. కొంతమంది నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇలా సింపుల్ ట్రిక్ చూసి నేర్చుకుంటారు అన్నట్టుగా ఈ వీడియో చూసి చేసి పెడుతున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది, తిని చూడండి. ఇలా చేసుకొని తిని చూడండి. పిల్లలకి స్కూల్స్ నుంచి వచ్చినప్పుడు స్నాక్స్లా కూడా చేసి ఇవ్వచ్చు. అండ్ ఇంట్లో ఎప్పుడైనా మనకు కూడా బోరింగ్ ఏదైనా డిఫరెంట్గా తినాలనిపించినప్పుడు కూడా ఇవి చేసుకొని తినొచ్చు. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Thank you all. Bye.